Alia, దీనికి ఆన్సర్ తెలుసా?
హ్మ్. దీని ఆన్సర్ ఏ పేజీలో ఉందంటే లేదా?
నువ్వు రాయలేదా?
లేదు.
మరి నువ్వు క్లాస్‌లో ఏం చేస్తూ ఉన్నావు?
నీకు తెలుసు కదా!
ఆలియా, సమీర్ గురించి నువ్వేమనుకుంటున్నావు?
హ్మ్. సమీర్.
హా, సమీర్.
చూడ్డానికి బానే ఉంటాడు. కానీ ఎందుకో డంబ్‌లా ఉంటాడు.
యాక్చువల్లీ ఎస్ యా, నేను నోటీసే చేయలేదు. He is very dumb. Yes, నేను ఒప్పుకుంటాను.
హ్మ్.
అలాగే నీకు అతను కూడా ఇష్టమే కదా?
హ్మ్. అతనెవరు?
అతనే. అతని పేరేంటి? థర్డ్ రోలో సెకండ్ లాస్ట్ బెంచ్‌లో కూర్చుంటాడే. హ్మ్.
ఆ!
హ్మ్.
రాహుల్.
నువ్వు ఎలా సిగ్గుపడుతున్నావో చూడు. అతనంటే నీకు ఇష్టమా ఏంటి?
అవును. చాలా చార్మింగ్ అండ్ స్మార్ట్.
స్మార్ట్. హ్మ్. పర్లేదే. అయితే ప్రపోజ్ చేసే సీన్ కూడా ఏదైనా ఉండుంటుంది.
ఇప్పటికే లేదు కానీ చేయగలను.
ఆహా! హ్మ్. పర్లేదే.
సరే నువ్వు చెప్పు, నీకెవరిష్టం?
నాకా?
హ్మ్.
No one.
No one.
Yeah!
Are you sure నీకు మన కాలేజ్ పిల్లల్లో ఎవరూ ఇష్టం లేదా?
Yes, I'm sure. నాకు మన కాలేజ్ అబ్బాయిల్లో ఎవరూ ఇష్టం లేరు.
లేకపోతే అబ్బాయిలంటేనే ఇష్టం లేదా?
You know, నేనొక సాడ్ న్యూస్ చెప్పనా?
హ్మ్.
I'm straight.
ఆహా!
ప్రాబ్లమ్ ఏంటంటే నేను ఇంకా కూడా నా మైండ్ మేకప్ చేసుకోలేదు.
హ్మ్. హుహు.
నాకు ఫ్రెండ్స్ చార్మింగ్‌లా ఉండాలి.
ఓహో! ప్రిన్స్ చార్మింగా? అయితే అదెవరో తెలుసుకో.
తెలుసుకుందాం. అర్జెంటే ఉంది.
ఆహా!
ఒకవేళ నీకు అంత అర్జెంట్ అయితే నాకు కొన్ని వెతికి పెట్టు.
వెతికి పెడతాను.
ఇప్పుడు ఒక పని చేస్తావా?
హుహు.
ఈ క్వశ్చన్‌కి ఆన్సర్ వెతుకు.
వెనకాలెక్కడుంది? ఇంకా ఇదే మా ఇల్లు.
It's beautiful.
కదా!
నైస్ ప్లేస్ యార్.
ఇదంతా నేను, డాడ్ కలిసే డెకరేట్ చేసాం.
మీ ఇద్దరిది చాలా మంచి చాయిస్.
యాహ్!
యాహ్!
సరేరా, మామ్‌ని ఇంట్రొడ్యూస్ చేస్తాను.
ఎక్కడున్నారు?
Hi mom. ఎవరొచ్చారో చూడండి. నా friend Rohi. And Rohi, this is my mom Leela.
Hi aunty.
ఆలియా, మీ అమ్మకి ఏమైంది?
She's in coma.
ఎప్పటి నుంచి? ఇంకా ఎలా?
5 సంవత్సరాలకు ముందు మామ్ డాడ్ ఒక ఫ్యామిలీ ఫంక్షన్ నుంచి తిరిగొస్తున్నారు. వచ్చేటప్పుడు వీళ్ళకి యాక్సిడెంట్ అయింది. అందులో డాడ్ సర్వైవ్ అయ్యారు, కానీ అమ్మకి సివియర్ హెడ్ ఇంజరీ అయింది. ఇంకా పాస్ట్ 5 ఇయర్స్గా కోమాలో ఉన్నారు. ఎలాగో ఈ లైఫ్ సపోర్ట్తో బతుకుతున్నారు.